తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, మీరు ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, 7/12/2024 శనివారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa ఈ రోజు నుంచి అయితే విడుదల చేయడం అయితే జరిగింది. బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికైతే గుడ్ న్యూస్ అనమాట. సాగు చేసే భూములు రైతులందరూ ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ఇది ఒక పెద్ద శుభవార్త అని చెప్పి అయితే మీరు అనుకోవచ్చు. ఈ రోజు నుంచి మొదటి విడత అయితే మనకైతే ప్రారంభమైందనమాట. మొత్తం 3 విడతల్లో మీకైతే డబ్బులు అయితే ఈసారి అయితే Rythu Bharosa అయితే అందిస్తున్నామని చెప్పారనమాట. అయితే ఇక్కడ చాలామంది ఏంటంటే 2 సీజన్ డబ్బులు ఇస్తున్నారన్న అని చెప్పి అడుగుతున్నారు. లేదండి, ఈ రోజు వచ్చేసి మనకి ఫస్ట్గా ఒక సీజన్ సంబంధించి డబ్బులు అయితే ఇస్తున్నారనమాట. 7,500 చొప్పున మీ అందరికీ ఖాతాల్లో జమ చేస్తున్నారు. అయితే ఈరోజు ఏ సమయానికి మీ అందరి ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ అవబోతున్నాయి, ఏ ఏ జిల్లాల వారికి జమ అవుతున్నాయి, తప్పకుండా ఈరోజు మొదటి విడతలో లీస్ట్ అంటే ఎన్ని జిల్లాలకు ఈరోజు అయితే విడుదల చేస్తున్నారు, మొత్తం ఎన్ని విడతల్లో మొత్తం పూర్తి చేయాలని చూస్తున్నారు, వీటన్నిటి గురించి స్పష్టమైన అప్డేట్ అయితే మీకు ఇవ్వబోతున్నాను అనమాట. ఇప్పటివరకు మీకు Rythu Bharosa సహాయం అందిందా లేదా అని చెప్పేసి అయితే కింద ఒకసారి కామెంట్ చేయండి. కామెంట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా పైన ఒక లైక్ సింబల్ ఉంటుంది, అందరైతే ఆ లైక్ అయితే కొట్టేసేయండి అనమాట. ఓకే, ఈ నెలాఖరు నుంచి Rythu Bharosa కనీసం 7,000 కోట్లు పైగా అవసరం ఉందని చెప్పేసి మనకైతే ఆల్రెడీ తెలుసు. అయితే ఇక్కడ ప్రభుత్వం మనకి ఏమని స్పష్టత ఇచ్చిందని దాని గురించి మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే Rythu Bharosa ఒకేసారి 15,000 అని చెప్పేసి అయితే మనకైతే ఒక అప్డేట్ అయితే ఇచ్చారనమాట. అయితే ఇక్కడ ఈ 15,000 ఏంటి అంటే ముందుగా మొదటి విడత వచ్చేసి 7,500 అయితే విడుదల చేస్తున్నారనమాట. మరి వానాకాలం సంబంధించి Rythu Bharosa ఏమైపోయిందన్న అని చెప్పేసి కూడా చాలామంది అడుగుతున్నారు. అవి వచ్చేసి ఇప్పుడు ఈ యాసంగి అయిపోయిన తర్వాత వానాకాలం సీజన్ నెక్స్ట్ మళ్ళీ మనకైతే కలిపి రెండు కలిపి విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. మొత్తం 3 విడతల్లో డబ్బులు అనేవి అయితే భాగాలుగా చేసి 3 విడతల్లా ప్రకటించి ఇప్పుడు ముందుగా వచ్చేసి ఈరోజు అరెకరం 10 గుంటలు ఇలా మీకున్న వాళ్ళు అంటే ఎకరం కిందికి వాళ్ళ నుంచి 3 ఎకరాల పై వరకు అంటే 3 ఎకరాల లోపు వారికి అయితే మనకైతే ఈ రోజు అయితే విడుదల చేస్తున్నారనమాట. రైతు సోదరులకి ఈ రోజు ఎవరికైతే 3 ఎకరాల వరకు ఉన్న వాళ్ళు ఉంటారో మీ పేరు మీద వాళ్ళైతే ఈ రోజు 10 గంటల తర్వాత మీ ఖాతాలు అయితే చెక్ చేసుకుంటారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. తర్వాత ఖాతాలు చెక్ చేసుకోండి, మీ ఖాతాల్లో డబ్బులు అనేవి 100% పడైతే ఉంటాయన్నమాట. మీకు తప్పకుండా పడే ముందు ఒక మెసేజ్ వస్తుంది, తెలంగాణ Rythu Bharosa పథకం 2024 అని చెప్పేసి Rythu Bharosa మీకు అమౌంట్ అనేది ఒక అమౌంట్ మీకు చూపిస్తారు. ఎకరం అనుకోండి 7,500 మీ ఖాతా నెంబర్ లాస్ట్ 5 అక్షరాలు ఇచ్చేసి ఈ ఖాతా నందు జమ చేయడం అయితే జరిగింది. ఈ అమౌంట్ని రైతు ఇక్కడ చూసుకోవచ్చు, వ్యవసాయ పనులకు ఉపయోగించుకోవచ్చు అని చెప్పేసి కింద సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పేసి మీకు అలా ఒక మెసేజ్ అయితే వస్తుందన్నమాట. ఆ మెసేజ్ వచ్చిన వెంటనే డబ్బులు వస్తాయంటే రావన్నమాట. ఆ మెసేజ్ వచ్చిన వాళ్ళకి కొంతమందికి వెంటనే డబ్బులు వస్తాయి, కొంతమందికి ఒక అర్ధ గంట ఒక 10 నిమిషాల తర్వాత మీ ఖాతాలో జమ అయినట్టు మెసేజ్ అయితే వస్తుంది. ఎందుకంటే ఆ మెసేజ్ రాగానే బ్యాంకు వాళ్ళు వెరిఫై చేసేసి ఆ అమౌంట్ని మీ ఖాతాలోకి జమ చేస్తారనమాట. అప్పుడు మీరు మీ ఖాతా అక్కడ ఇచ్చిన ఏదైతే ఖాతా నెంబర్ ఉంటుందో ఆ ఖాతా నెంబర్లో మీరు డబ్బులు చెక్ చేసుకుంటే మీకు అందులో డబ్బులు అయితే పడిపోతాయి. మీరు బ్యాంకులోకి వెళ్ళి ఆ డబ్బులు అనేవి అయితే విత్డ్రాలు చేసుకుని అయితే రావచ్చు అనమాట.
ఓకే, ఇది వచ్చేసి మరి ఇందులో కూడా ఇంకొక చిన్న అప్డేట్ ఉంది మీకు. ఏంటిదంటే ఇవి ఖచ్చితంగా సాగు చేసే భూములకు మాత్రమే అమౌంట్ అయితే ఇస్తున్నారు. అలానే ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే సరే వాళ్ళకి మాత్రం ప్రభుత్వం అయితే అందచేయట్లేదు. కేవలం రైతు అనుకున్న వాళ్ళకి మాత్రమే, రైతుకు మాత్రమే డబ్బులు అనేవి అయితే విడుదల చేస్తుంది అనమాట ప్రభుత్వం. ఇది వచ్చేసి Rythu Bharosa గురించి. ఇంకా మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా తప్పకుండా ఒక కామెంట్ అయితే చేయండి. అలానే ఈ వీడియోని మిగతా మీ రైతు సోదరులందరికీ అయితే షేర్ చేశారని చెప్పి అయితే నేనైతే అనుకుంటున్నాను. తప్పకుండా ఈ రోజు నుంచి మీరు అందరూ అయితే వెయిట్ చేయండి. ప్రతి ఒక్కరికి ఈ రోజు నుంచి డబ్బులు అనేవి మీ ఖాతాలో జమ అవబోతున్నాయి. ప్రతి ఒక్కరూ అమౌంట్ పడ్డ తర్వాత నాకు ఒకసారి అయితే కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి ఈ వీడియో యూస్ఫుల్ అయిందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ వీడియో అర్థమయ్యేటైతే ఒక లైక్ చేసి మిగతా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేస్తారని చెప్పి నేనైతే ఆశిస్తున్నాను. అయితే ఇక్కడ Rythu Bharosa విషయంలో ఇంకొక అప్డేట్ ఏంటంటే ఎందుకు ఇంత ఆలస్యమైందని దాని గురించి చూసుకున్నట్టయితే వాళ్ళు ఏమని చెప్తున్నారంటే ఇప్పటికే మేము చాలా పథకాలు అయితే అమల్లోకి తీసుకొచ్చాం, కాకపోతే Rythu Bharosa దగ్గరికి వచ్చేసరికి అమౌంట్ విషయంలో కాస్త లేట్ అయింది. ఇప్పుడు ఆల్రెడీ నిధులు అయితే మేము తీసుకొచ్చాం కాబట్టి ఇప్పుడు మరి కాస్త ఆలస్యం ఏం చేయకుండా డబ్బులు అనేవి త్వరగానే మీ అందరికైతే అందజేస్తామని చెప్పేసి చెప్పిందనమాట. ఓకే, ఇది టోటల్గా వచ్చేసి మీకు ఇంకా ఏ డౌట్ ఉన్నా తప్పకుండా ఒక కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోని మిగతా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.